ఈరోజే జనవరి 17 కనుమ. కన్యా రాశి వారికి కనుమ రోజు మీకు అన్నీ కూడా శుభాలే. మీరు కోరుకున్న జీవితాన్ని చూస్తారు. ఈ రోజు నుండి కూడా మీ జీవితంలో నమ్మలేని పరిణామాలు జరగబోతున్నాయండి. ఊహించని విధంగా మీ జీవితం మారబోతోంది. 100% ఈ విధంగానే జరగబోతూ ఉంది అని చెప్పడంలో సందేహం అయితే లేదు. అసలు ఈ రోజు నుండి కన్యా రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అయితే రాబోతున్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైనటువంటి మార్పులు వీరు చూడబోతున్నారనే విషయాల గురించి క్లియర్గా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కనుమ దగ్గర నుండి కూడా ఏ విధమైనటువంటి మార్పులు కలగబోతున్నాయి అనే విషయాల గురించి మనం క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవది. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైన నుదురు, వెడల్పైనటువంటి భుజాలు ఉంటాయి. వీరు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కూడా కలిగి ఉంటారండి. కన్యా రాశి వారికి కుటుంబ అవసరాలకు వీరు పెద్ద పీటను వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టిని పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచనలు చేస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించాక పనిని ప్రారంభిస్తారు. ఒక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా వదిలిపెట్టారు. అద్భుతమైనటువంటి ఫలితాలను వీరు చూస్తారు. ఏ పనినైనా సరే అప్పగిస్తే దానిని సహనంతో పూర్తి చేస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు స్వయంగా ప్రతిభను కలిగి ఉండడమే కాకుండా ఇతరుల ప్రతిభను కూడా గుర్తించగలుగుతారు. ఏ పనికి ఎవరు సమర్థుల వీరు చక్కగా నిర్ణయించగలుగుతారండి. బంధుప్రీతి వీరికి అధికంగా ఉంటుంది. గణితంలో కూడా ప్రజ్ఞ అధికంగా ఉంటుంది. మంచి జ్ఞాపక శక్తి ఉంటుంది. కన్యా రాశి వారికి ఈ సమయంలో అంటే ఈరోజు కనుమ దగ్గర నుండి కూడా వీరి జీవితంలో మార్పులు అయితే చోటు చేసుకుంటాయండి. ఈ రాశి వారికి ఈ సమయంలో అధికారుల సహాయంతో ఒక పనిని పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. అవసరానికి ఆర్థిక సహాయం కూడా అందుతుంది. బంధుప్రీతి ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాల్సి ఉంటుంది. శీఘ్ర కార్యసిద్ధి ఉంటుంది. ఆర్థికంగా శుభ ఫలితాలు ఉంటాయి. ఒక వ్యవహారంలో మీకు పెద్దల ఆశీస్సులు కూడా లభిస్తాయి. ఒక శుభవార్త మీకు మానసిక ప్రశాంతతను కలిగిస్తుందనే చెప్పాలి. గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి. ఒక పనిలో మీకు అధికారుల నుండి ప్రశంసలు కూడా లభిస్తాయి. పొరపొచ్చాలకు దూరంగా ఉంటే మంచిది. కొన్ని వార్తలు మనోవిచారాన్ని కలిగించే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. తోటి వారితో మీ భావాలను పంచుకోవడం వలన మనశ్శాంతి కూడా పెరగనుంది. ఇష్టదైవ సందర్శన మీకు శుభప్రదం అనే చెప్పాల్సి ఉంటుంది. కన్యా రాశి వారికి ఈ సమయంలో అంటే కనుమ దగ్గర నుండి కూడా వీరి జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. వీరు పట్టిందల్లా కూడా బంగారమే కాబోతుంది. అసలు 2024 సంవత్సరం కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో రాబోయే మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. 2024 కొత్త ఏడాదిలో కన్యా రాశి వారికి తిరుగనేదే ఉండదట. అయితే ఒక్క నెలలో మాత్రం మీరు తస్మాత్ జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. అది ఏంటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక కన్యా రాశి వారికి నూతన సంవత్సరంలో గత ఏడాది కంటే కూడా మెరుగైన ఫలితాలు రాబోతున్నాయండి. ఈ రాశి నుండి ఏడాది పొడవునా కూడా శనిదేవుడు 6వ స్థానం నుండి రవాణా చేయనున్నాడు. ఈ కారణంగా మీరు ఆరోగ్యం, విద్య, ఇతర రంగాల్లో శుభ ఫలితాలను పొందుతారు. మే మాసంలో గురుడు ఈ రాశి నుండి 9వ స్థానంలో సంచారం చేసే సమయంలో శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. అయితే రాహుకేతు ప్రభావంతో కొంత ప్రతికూల ఫలితాలు రానున్నాయి. వీటి ప్రభావాలను తగ్గించడంలో గురువు సహాయపడనున్నాడు. ఈ నేపథ్యంలో కొత్త సంవత్సరంలో కన్యారాశి వారికి ఏ ఏ శుభ అశుభ ఫలితాలు రాబోతున్నాయి అనే పూర్తి వివరాలను మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. గురుడి ప్రభావంతో ఈ కొత్త ఏడాది ప్రారంభంలోనే ఈ రాశి నుండి గురుడు 8వ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీరు ఆరోగ్య ప్రయోజనాలను పొందబోతున్నారు. ఇటీవల కుటుంబంలో ఏర్పడిన విభేదాల కారణంగా మీరు మానసికంగా చాలా ఒత్తిడిని కలగవచ్చు. మీ పెండింగ్ పనులన్నింటికీ కూడా పరిష్కారం అయితే లభిస్తుంది. ఈ కాలంలో మీరు డబ్బును తిరిగి పొందాలనే ఆశ పుడుతుందండి. శని ప్రభావంతో ఈ రాశి నుండి శని 6వ స్థానం నుండి రవాణా చేయనున్నాడు. ఈ సమయంలో కన్యా రాశి వారికి ప్రతికూల ఫలితాలు రానున్నాయి. ఉద్యోగులకు మెరుగైన ఫలితాలు కూడా వస్తాయి. ఏడాది పొడవునా శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేరు. మీరు బ్యాంక్ రుణాన్ని తిరిగి చెల్లించడంలో ఈ ఏడాది విజయాన్ని కూడా సాధించే అవకాశాలు ఉన్నాయండి. కొన్ని పాత వ్యాధుల నుండి మీరు ఈ సమయంలో పూర్తి ఉపశమనాన్ని కూడా పొందే అవకాశాలు ఉన్నాయి కనుక కంగారు పడవలసిన అవసరం అయితే లేదండి. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి ప్రతి విషయాన్ని కూడా తెలుసుకున్నాం కదా. ఇక కన్యారాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం.
కన్యా రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలెను అనేటటువంటి కోరిక వంటి స్వభావములు ఉంటాయి. ఈ కన్యా రాశి వారు చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. పరిస్థితులు అనుకూలిస్తే వీరి జీవితంలో బాగా రాణించి 10 మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరికి ఉంటుంది. కన్యా రాశి వారు పెద్ద పెద్ద కార్యక్రమాలను కూడా స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే కన్యా రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం ఉండదండి. కన్యా రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు మనస్సును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో ఏమిటో అని తెలుసుకోవాలన్నటువంటి ఆశ కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఈ రాశివారు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రుల గురించి చెడుగా తలచుకునుట, వారిపైన వారే జాలిపడుట వంటి లక్షణాలు వీరు కలిగి ఉంటారు. ఇతరుల సమక్షంలో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు ఎక్కువగా సంకోచపడిపోతూ ఉంటారు. బంధుమిత్రులకు భయపడి వారి బాధ్యతలను నెత్తినెత్తుకుని చిరకాలము వీరు బాధపడుతూ ఉంటారు. కన్యారాశి వారు చేసిన తప్పులను కప్పిపుచ్చేందుకు ప్రయత్నం చేసి చిక్కులు పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహము చేయుదురు. చెయ్యి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుందండి. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని వదలకుండా సద్వినియోగం చేసుకునే గుణం కూడా వీరికి ఉంటుంది. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకుని అన్ని రంగాల్లో కూడా వీరు బాగా రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్య రచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధనలు, బ్యాంకులు, కోశాగారములు, సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగానే రాణించగలుగుతారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి ప్రతి విషయాన్ని కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.